Welcome to R9 news. గత కొన్ని రోజులుగా అనారోగ్య కారణంగా హైదరాబాద్ చికిత్స తీసుకుంటూ తొలిసారిగా అనంతపురం జిల్లా గుత్తికి వస్తున్న గుంతకల్ మాజీ ఎమ్మెల్యే వెంకట్రామారెడ్డికి వైసీపీ నేతలు ఘనంగా స్వాగతం పలికారు. ముందుగా గుత్తి వైసీపీ పట్టణ కన్వీనర్ క్రషర్ మధుసూదన్ రెడ్డి, గుత్తి మండల కన్వీనర్ గంగరాజు ఆధ్వర్యంలో జిల్లా సరిహద్దు వద్ద ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం బాటసుంకులమ్మ వద్ద ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అక్కడ నుంచి గుత్తికి భారీ కాన్వాయ్తో, భారీ బైక్ ర్యాలీతో ర్యాలీగా వచ్చారు.
ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ శివరామరెడ్డి, గుంతకల్లు మాజీ ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి, గుత్తి మున్సిపల్ చైర్మన్ హొన్నూర్బి, గుత్తి వైకాపా పట్టణ మండల కన్వీనర్లు మధుసూదన్ రెడ్డి, గంగరాజు, గుంతకల్ వైస్ చైర్మన్ నైరుతిరెడ్డి, మాజీ పట్టణ కన్వీనర్ హుస్సేన్ పీరా, మున్సిపల్ వైస్ చైర్మన్ బిందే వరలక్ష్మి, పద్మలతారెడ్డి, ఎంపీపీ విశాలాక్షి, మాజీ చైర్మన్లు చెన్నకేశవరెడ్డి, దేవేంద్రప్ప, రాజ్ కుమార్ రెడ్డి, కోనా మురళి, మల్లయ్య యాదవ్, సునీల యాదవ్, నాయకులు గోవర్ధన్ రెడ్డి, జింకల రామాంజనేయులు, ఎద్దుల శంకర్, సివి రంగారెడ్డి, గురుప్రసాద్ యాదవ్, బ్రహ్మేంద్ర కుమార్, బింగిబాబు, వైపీ బాబు, సోమిరెడ్డి, పటేల్ జయరాం రెడ్డి, గోవిందనాయక్, కౌన్సిలర్లు సుబ్బయ్య, వరదరాజులు, మైనుద్దీన్, సులోచన, ఫారూక్, కటిక అన్వర్, రంగస్వామి, నజీర్, రమణ, కొత్తపేట రాము, బేతాపల్లి వెంకటేశ్వరరెడ్డి, ఎంపీటీసీలు, సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం గుత్తి మీదుగా గుంతకల్కి ఈ భారీ ర్యాలీ బయలుదేరింది.
చాలు చాలు ఇంకా.
10 గంటల నుంచి మండలం వాళ్ళు పెద్ద ఎత్తున కూడా మన YVR గారికి స్వాగతం. అమ్మవారు నుంచి ఇప్పటివరకు కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలికేదానికి వచ్చినటువంటి వాళ్ళకి
నా బాబునా.
కాబట్టి అందరూ కూడా ఒకసారి దీన్ని నిశ్శబ్దంగా చూడండి. మేము కబుర్పించంతో వస్తున్నాం. మేమేం అల్లరి చేసుకుంటూ రాలే. మేము ఒకటే నినాదం, జై జగన్ జై వైవీఆర్ అనే నినాదంతో మేము బయలుదేరాం. కాబట్టి దయచేసి సోదరులారా ఒక్కసారి గమనించండి, రాబోయే రోజుల్లో వచ్చేది మన ప్రభుత్వం, వచ్చేది మన వైవీఆర్ అని చెప్పి కూడా ఈ సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. మీ అందరూ తెలుసు, గెలిచి ఇంట్లో ఉన్నటువంటి నాయకులు కాదు, గెలిచి ఓడిపోయినా మీ ముందు వచ్చినటువంటి నాయకుడే నిజమైనటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది వై వెంకటరామరెడ్డి అని చెప్పి కూడా ఈ సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి సోదరులారా మీ అందరూ ఒక్కసారి గమనించండి. మనందరూ కూడా ఒకటే భరోసా ఇచ్చాడు. ఆ అమ్మవారు సాక్షిగా మీకు చెప్పాడు, మీకందరు చేతులు జోడించి చేస్తున్నా, మీరు ఎవరికి భయపడద్దండి, నేనున్నాను, నేను మీ ఎంట ఉన్నాను, మీ కష్టాల్లో నేను నన్ను మీరు మన వైవీఆర్ పాట పెట్టను. మరి అదేవిధంగా క్రిస్టియన్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో బాబు గారు కూడా వైవీఆర్ ని కలవడానికి వచ్చారు. స్వాగతం, సుస్వాగతం.
जा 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 भाई, जा भाई, जा भाई, जा भाई। हल्लो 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 जाने, हल्लो जाने, हल्लो जाने। अभी चल चल, हाँ चल, हाँ खड़ा कर, खड़ा कर। ఓ వచ్చింది. అయిపోయింది, ఇంక పోన్లే.
కోరుకుంటున్నామన్నా, అందరూ దారి వదలండి అన్నా. కార్యకర్తలందరూ దారి వదలవలసిందిగా కోరుకుంటున్నాం. దయచేసి దారి వదలండి, అడ్డు పక్క రండి అందరూ. బాబు
అన్న, కార్యకర్తలు అందరూ ఇక్కడ ప్రజారథం ముందుకు రండి అన్న, దయచేసి.
అన్నా, అన్నకి ఎవరు అడ్డం ఉండొద్దండి, దయచేసి సహకరించండి, దయచేసి సహకరించండి. అన్న చుట్టూ ఉన్న వాళ్ళు దయచేసి సహకరించండి.
అన్న, కార్యకర్తలు అందరూ ప్రజారథం ముందుకు రండి అన్న.
అన్న అన్న జగనమ్మ తల్లికి టెంకాయ కొట్టేసిన తర్వాత.